బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
కృషి ఫలితమే భారత రాజ్యాంగం. జిల్లా ZP vice chairman Ganesh vote ద్వారా ప్రజాస్వామ్యం ఏర్పడుతుంది అని నిరూపించి భారత రాజ్యాంగాన్ని రాసిన మహమేదో సంపన్నులు అంబేద్కర్. గ్రామ సర్పంచ్ వెంకటరెడ్డి భారత రాజ్యాంగమే ఈ రోజు భారతదేశాన్ని శాసిస్తుంది. గ్రామ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎరకారి స్వామి. Bahujana 9 News Rangareddy జిల్లా నందిగామ. రంగారెడ్డి జిల్లా నందిగామ మండల కేంద్రంలో గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఏరాగరి స్వామి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి నిర్వహించారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథులుగా జిల్లా ZP vice chairman Ganesh Nandigama ముఖద్వారంలో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మా సర్పంచ్ వెంకటరెడ్డి అన్న గారు, వైస్ చైర్మన్ ఈద గణేష్ అన్న గారు, మరి గ్రామ యువకులు అందరూ అంబేద్కర్ వర్ధంతి చేయడం జరిగింది.
అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ వెంకరెడ్డి అన్న గారికి, జడ్పీ వైస్ చైర్మన్ ఈద గణేష్ అన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి యువకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అంబేద్కర్ గారు ఆయన ఆశించిన ఆశయాలను ఆయన అడుగుజాడల్లో మనం నడవడానికి అందరం ప్రయత్నించాలని. నిజానికి భగవంతుడు ఎట్లుంటాడో మనకేం తెలియదు, కానీ అంబేద్కర్ గారిని చూసి భగవంతుడు అని అనుకోవచ్చు. ఆయన చేసిన పనులు అట్లాంటివి. ఆయన ఎంత ముందు చూపుతోటి రాజ్యాంగాన్ని రచించిందో మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. భవిష్యత్తులో ఏ విషయంలో అయినా సరే అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడవాలని ఆశిస్తున్నాను.
వర్ధంతి సందర్భంగా నందిగామ మండల కేంద్రంలో ఈరోజు ఉత్సవాలు జరగడం ఎంతో ఆనందదాయకం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఈట గణేష్ గారికి, గ్రామ అధ్యక్షుడు ఎర్రగారి స్వామి గారికి, అట్లాగే అంబేద్కర్ యువజన సంఘాల నాయకులకి, యువకులకి, ఇక్కడ వచ్చిన పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా అతడు చూపించిన బాటలో అందరం పయనిస్తూ అతను అందించిన రిజర్వేషన్ ఫలాల సందర్భంగా ఎందరినో రాజకీయ నాయకులను కూడా పరిచయం చేసిన అతని ఆశయాలు ఆదర్శం. అట్లాగే అతడు చెప్పిన దాంట్లో మనం కొన్నన్నా అనుసరిస్తూ మనం ఆ బాటలో పయనించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.